Hi friends, welcome to our channel. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి వెల్లుల్లిపాయ గుడ్డు కారం అయితే తయారు చేసి చూపించబోతున్నానండి. చాలా సింపుల్గా, ఎప్పుడైనా కూర వండే ఓపిక లేనప్పుడు చాలా సింపుల్గా అయిపోద్దండి. బాయిల్డ్ egg ఉంటే చాలు. ఇక్కడ వచ్చేసి హాఫ్ టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కారానికి సరిపడగా ఎండుమిరపకాయలు తీసుకున్నాను. అలానే కొన్ని వెల్లుల్లిపాయ రేకలు అయితే తీసుకున్నానండి. ఇవన్నీ కూడా చిన్న మిక్సీ జార్లో వేసేసి ఒక తిప్పు తిప్పేసిన తర్వాత చూస్తున్నారు కదా, ఇక్కడైతే మనకి బరకగా అయితే తయారైపోయింది. మరీ మెత్తగా అవసరం లేదండి, కొంచెం బరక బరకగా ఉన్నా పర్వాలేదు. ఇక్కడ వచ్చేసి స్టవ్ వెలిగించుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా పసుపు వేసుకొని, ఇంకా బాయిల్డ్ eggs ఉన్నాయి కదండి, ఉడకబెట్టుకున్న గుడ్లని ఘాట్లు పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసేసుకున్నాను. గుడ్లన్నీ కూడా ఇలా ఘాట్లు పెట్టుకోండి, మసాలా అంతా కూడా లోపలికి వెళ్తుంది మంచిగా. ఇక్కడ నేనైతే కొంచెం లైట్గా ఫ్రై చేస్తున్నానండి. మీకు ఫ్రై లాగా ఇష్టం లేకపోతే డైరెక్ట్ ఇలా తెల్లగా గుడ్లు ఉన్నప్పుడే ellipaya karam వేసేసుకోండి. నేనేంటంటే నాకు కొంచెం వేయించితే ఇష్టం అనమాట, అందుకని వేయించుకున్నాను కొంచెం లైట్గా. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. వేసుకొని మరొకసారి అంతా కూడా ఇలాగా కలిపేసుకొని ఇప్పుడు మనం ఈ ఎల్లుల్లిపాయ కారం అయితే వేసేస్తున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇలా ఎప్పుడన్నా. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ఇంట్లో ఎవ్వరు లేనప్పుడు మనకి బద్ధకం వచ్చేస్తుంది కూర వండాలంటే, వంట పని లేనప్పుడు ఒక్క మనిషికి వండాలంటే. ఇప్పుడు కొంచెం ఉప్పు వేస్తున్నానండి. అలాంటప్పుడు ఏం చేయొచ్చు అంటే మనం గుడ్లు ఉడకబెట్టేసుకొని ఇలా ఎల్లిపాయలు కారం లాగా చేసేసుకొని కారం రెడీ చేసుకొని ఇంకా ఇందులో పొర్లిచ్చేస్తే మనకి ఎల్లుల్లిపాయ కారం అయితే రెడీ అయిపోద్దండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ఉట్టి కారంతోనే అన్నం అంతా తినేయచ్చు అనమాట, అంత టేస్టీగా ఉంటుంది. అలాగే దానికి తోడు మనకి బాయిల్డ్ eggs ఎలాగ ఉన్నాయి కాబట్టి ఇంకా ఏం అవసరం లేదు. కొంచెం ఈ అన్నంతో తిని తర్వాత పెరిగేసుకుని తింటే అంతే, భోజనం కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా ఉట్టిగా గుడ్డు లేకపోయినా కానీ ఈ కారం చేసుకుని తినేయచ్చండి, ఎల్లుల్లిపాయ కారం. ఇంకా మీకు వెల్లుల్లిపాయలు ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చండి. టేస్ట్ అయితే మాత్రం సూపర్ ఉంటుంది అనమాట. వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియో ఇంకొంతమందికి అనేది వెళ్తుంది అనమాట మీరు లైక్ చేయడం వల్ల. Thanks for watching. Bye bye.